STUDIO4NEWS కి స్వాగతం. దశమ వార్షికోత్సవ మహాశివరాత్రిని పురస్కరించుకుని శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి పంచాయతన ఆలయం వద్ద రుద్రాభిషేక రుద్రహోమములు జరుపుతున్నట్లుగా ఆలయ అర్చకులు ఆదిత్య తెలిపారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు పట్నం సుబ్రహ్మణ్య స్వామి సనఘట్టం వద్ద ఉన్న శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి పంచాయతన ఆలయంలో దశమ వార్షికోత్సవ మహాశివరాత్రిని పురస్కరించుకుని ఎంవీఆర్ ట్రస్ట్ చైర్మన్ మల్లిన సత్యనారాయణ శ్రీహరిరావు మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 26వ తేదీ ఉదయం 11 గంటలకు మహా అన్నప్రసాద వితరణ, సాయంత్రం 6 గంటలకు శాంతి కళ్యాణం, జాగరణ మహోత్సవం, స్వామివారికి మహాభీష్మాభిషేక భస్మార్చన, 108 కేజీల పుష్పాలతో మహాపుష్పార్చన కార్యక్రమాలు జరుగునని తెలిపారు.
వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరో. భక్త మహాశైల ఆహ్వానము. మన కొవ్వూరు సుబ్రహ్మణ్యేశ్వర స్నానఘటంలో వేయించేసినటువంటి శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి యొక్క పంచాయతన ఆలయం నందు ఈ యొక్క నెల మాఘమాసం ఈ నెల 26వ తారీఖు మహాశివరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకుని మన ఆలయంలో ప్రతి సంవత్సరం జరిపించుకునే విధంగా ఎంతో వైభవపేతంగా అన్నపూర్ణ విశాలాక్షి కాశీ విశ్వేశ్వర స్వామివారికి తెల్లవారుజాము ఆ రోజు 3 గంటల నుండి స్వామివారి యొక్క సుప్రభాత సేవా కార్యక్రమం అనంతరం మహాన్యాసపూర్వకంగా ఏకవార రుద్రాభిషేక పూజా కార్యక్రమాలు ప్రారంభం చేసుకుని తదనంతరం స్వామివారి యొక్క సర్వదర్శన కార్యక్రమం భక్తులందరికీ అందించడం జరుగుతున్నది. తదనంతరం ఉదయం 9 గంటలకు నవగ్రహ శనీశ్వర గ్రహ దోష పరిహారార్థం ఈ యొక్క ఈరినాశి అర్ధాష్టమ అష్టమ శని సంచార దోష పరిహారార్థంగా ఈ యొక్క సంవత్సరం ఎంతో విశేషంగా మహన్యాసపూర్వకంగా ఏకవార పార్థివలింగ తైలాభిషేక పూజా కార్యక్రమాలు భక్తుల యొక్క గోత్రనామాలతోటి భక్తుల యొక్క స్వహస్తాలతోటి ఈ యొక్క తైలాభిషేక కార్యక్రమాలు ఉదయం మన ఆలయం నందు జరిపించబడుతున్నది. అదేవిధంగా రుద్రహోమాలతోటి నవగ్రహ సహితంగా దుర్గా హోమాలతోటి భక్తుల యొక్క గోత్రనామాలతోటి సామూహికంగా సన్నిధానంలో ఆ రోజు ఉదయం 9 గంటలకు జరిపించడం జరుగుతున్నది. తదనంతరం ఉదయం 9 గంటలకు స్వామివారి యొక్క మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం సుమారుగా 5000 మందికి స్వామివారి యొక్క భక్తులందరికీ కూడా ఆ రోజు ఉదయం 11 గంటల నుండి కూడా మన ఆలయం నందు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఎంతో వైభవపేతంగా భారీగా మన ఆలయం నందు జరిపించబడుతున్నది. కావున ఈ యొక్క అన్నప్రసాదాన్ని కూడా భక్తులంతా కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. తదనంతరం సాయంత్రం 6 గంటలకు అన్నపూర్ణావిశాలాక్షి కాశీ విశ్వేశ్వర స్వామివారి యొక్క దివ్య శాంతి కళ్యాణ మహోత్సవము మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని సాయంత్రం మన ఆలయంలో జరిపించబడుతున్నది. తదనంతరంగా స్వామివారికి మహాలింగోద్భవ కాలము ఎంతో విశేషమైనది. ఈ యొక్క మహాలింగోద్భవ కాలాన్ని పురస్కరించుకుని స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి విభూతితోటి ఈ యొక్క తెల్లవారులు కూడా జాగరణ మహోత్సవంగా లింగోద్భవ కాల మహోత్సవంగా భాగంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేక పూజా కార్యక్రమంలో భాగంగా స్వామివారికి మహాభస్మాభిషేక మహాభస్మార్చన కార్యక్రమం భక్తుల గోత్రనామాలతోటి అదేవిధంగా భక్తులందరి చేతుల మీదుగా స్వామివారికి మహాభస్మార్చన భస్మాభిషేక పూజా కార్యక్రమం, తదనంతరం మహాబిల్వార్చన 108 కేజీలతోటి విశేష పుష్పాలతోటి స్వామివారికి అమ్మవారికి కూడా ఎంతో వైభవపేతంగా మేళతాళాలతోటి జాగరణ మహోత్సవంగా స్వామివారికి మహాభస్మార్చన సహస్ర లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమాలు స్వామివారికి అమ్మవారికి కూడా ఈ యొక్క మహాశివరాత్రిని పురస్కరించుకుని మన ఆలయం నందు జరిపించబడుతుంది. కావున యవన మంది భక్తులు కూడా ఈ యొక్క మహాశివరాత్రిని పురస్కరించుకుంటూ జరుగుతున్నటువంటి ఈ యొక్క అభిషేక కార్యక్రమాల్లో మహాజాగరణ మహోత్సవ పూజా కార్యక్రమంలో భక్తులంతా పాల్గొని గోత్రనామాలను నమోదు చేసుకుని ఈశ్వరానుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎంతో వైభవపేతంగా సాక్షాత్ ఒక 5000 మంది దాకా అన్నప్రసాద కార్యక్రమం మన సుబ్రహ్మణ్యేశ్వర స్నానఘట్టంలో ఆ రోజు ఎంతో వైభవపేతంగా జరిపించబడుతున్నదండి. ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమానికి కూడా భక్తులు తమ శక్తి మేరకు ధన రూపేణా వస్తు రూపేణా కానీ ఏ రూపేణా సరే ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమాల్లో కూడా తమ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరడమైనది. ఓం నమః శివాయ.